Super star Mahesh Babu 29వ movie ప్రపంచవ్యాప్తంగా 55,000 థియేటర్స్లో రిలీజ్ కాబోయే ఫస్ట్ ఇండియన్ మూవీ. ఇదేం ఆర్టిఫిషియల్ స్టేట్మెంట్ కాదు, ఫిలిం టీం బయటకు వదిలిన విషయాన్ని బట్టి జరుగుతున్న ప్రచారం. ఇదే కాదు, ఐమాక్స్ కెమెరాతో తెరకెక్కే first Indian IMAX 3D movie కూడా ఇదే. ఇక డైనోసార్ మీద హీరో స్వారీ చేయడం, అద్భుతాల వేటలో సూపర్ స్టార్ సాహసాలు చేయడం, ఇలాంటివన్నీ ఉండబోతున్నాయి ఈ సినిమాలో. కాబట్టే రాజమౌళి పేరు మారు మ్రోగిపోయేలా ఈ ప్రాజెక్ట్ చరిత్ర సృష్టించేలా ఉందనే అంచనాలున్నాయి. కాబట్టే రాజమౌళి తుమ్మినా దగ్గినా వైరల్ అయిపోతుంది, అది కాస్త వైరల్ అయిపోతుంది. కట్ చేస్తే ఇలాంటి టైంలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 పంచులు పాన్ ఇండియా లెవెల్లో తనకు పడ్డాయి. ప్రెస్ మీట్ పోస్ట్ పోన్ కంటే కూడా మరో విషయమే తనకి మరింత డ్యామేజ్ క్రియేట్ చేస్తోంది. ఇంతకీ ఏంటా ఇబ్బంది? Have a look.
Rajamouli డైరెక్షన్లో మహేష్ బాబు సినిమా అంటే ట్రిపుల్ ఆర్ని మించేలా ఇది పాన్ వరల్డ్ సెన్సేషన్ అవుతుందనే అంచనాలు మొదలయ్యాయి. అందుకు తగ్గట్టే మహేష్ బాబు లుక్ షాకింగ్గా మారింది. హాలీవుడ్లో బిజీ అయిన బాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రా సినిమాలో జాయిన్ అయింది. దీనికి తోడు ఈ సినిమా 1000 కోట్ల బడ్జెట్ని 5000 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్తో ఆల్రెడీ టేబుల్ ప్రాఫిట్గా మార్చిందన్నారు. అంతా బానే ఉంది. భారీ సాహసాలు, అద్భుతమైన ఫైట్లు, గ్రాఫిక్స్, ఐమాక్స్ కెమెరాతో 3D version, అది కూడా వరల్డ్ వైడ్గా ఉన్న 1750 ఐమాక్స్ 3D మూవీల్లో రిలీజ్ కాబోతున్న మొదటి ఇండియన్ సినిమా అవటం, ఇలాంటి రికార్డులెన్నో ఈ సినిమా రేంజ్ని మరింతగా పెంచేస్తున్నాయి. కానీ ఆల్ ఆఫ్ సడన్ గా రాజమౌళికి మూడు చేదు అనుభవాలు షాక్ ఇచ్చేలా ఉన్నాయి. అందులో టాప్ ప్లేస్లో ఉంది భారతీయ సినిమాకు ఫాదర్ లాంటి దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్. దీన్ని అసలు దాదాసాహెబ్ ఫాల్కే కుటుంబ సభ్యుల్ని సంప్రదించలేదని తేల్చాడు తన మనవడు చంద్రశేఖర్ శ్రీకృష్ణ. 4 ఏళ్లుగా అమీర్ ఖాన్ అలానే 3 ఇడియట్స్ డైరెక్టర్ రాజ్ కుమార్ హిరానీ ఈ బయోపిక్ పనుల్లో ఉన్నారట. స్క్రిప్ట్ వర్క్ 4 ఏళ్లుగా జరుగుతుంది. అయితే తమ కుటుంబాన్ని సంప్రదించి చాలా ఇన్ఫర్మేషన్ తీసుకునే అమీర్ ఖాన్ ఈ ప్రాజెక్ట్ ప్లాన్ చేశాడట. కానీ కుటుంబ సభ్యులను అడగకుండా, కలవకుండా రాజమౌళి టీం ఇలా బయోపిక్ ని ఎన్టీఆర్తో ఎలా ప్లాన్ చేస్తాడనే అర్థం వచ్చేలా స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇది పాన్ ఇండియా లెవెల్లో రాజమౌళి ఇమేజ్ కు పెద్ద డ్యామేజ్ అంటున్నారు. ఆల్రెడీ తన SSMB29 movie press meet కి హాలీవుడ్ దిగ్గజాలైన జేమ్స్ కెమెరూన్, స్టీవెన్ స్పిల్బర్గ్ వస్తారని ప్రచారం జరిగింది. వాళ్ల రాక వాయిదాతో ఇంటర్నేషనల్ ప్రెస్ మీట్ జూన్ కి వాయిదా పడిందన్నారు. కట్ చేస్తే అది కూడా జరుగుతుందా లేదా అనేది డౌట్ గానే మారింది. ఇలా పాన్ వరల్డ్ మార్కెట్లోకి తన మూవీని ముందే ప్రెస్ మీట్ రూపంలో ఘనంగా లాంచ్ చేద్దామనుకుంటే అది జరగట్లేదు. ఇంతలో దాదాసాహెబ్ ఫాల్కే విషయంలో ఆ కుటుంబాన్ని సంప్రదించలేదనే కామెంట్తో అమీర్ ఖానే ఆ సినిమా తీసేలా ఉన్నాడనే ప్రచారం జరుగుతుంది. అదే నిజమైతే మాత్రం పంచు మీద పంచు పడినట్టే.